Akki News 24/7.
మన సినిమా రంగానికి చెందినటువంటి నటీనటులను కూడా తీసుకొచ్చి వారితో కూడా ఒకరోజు యోగా కార్యక్రమాన్ని చేయించడానికి కూడా ఆ బాధ్యతను నాకు అప్పచెప్పారు. నేను త్వరలోనే ఆ కార్యక్రమాన్ని తిరుపతిలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఏదైనప్పటికీ కూడా ఈ యోగా దినోత్సవాన్ని అద్భుతంగా నిర్వర్తించుకోవటం. బెర్లిన్ వెళ్ళాను, జర్మనీ, ఒక 2-3 నెలల క్రితం. అక్కడ కూడా యూరోపియన్స్ అడుగుతున్నది ఏంటంటే, మాకు లేనిది మీకున్నది ఏంటంటే మీరు వెల్నెస్ సెంటర్స్, ఆయుర్వేదం కానివ్వండి, యోగా కానివ్వండి, బాగా మీరు ప్రాక్టీస్ చేస్తారు కనుక అటువంటి సెంటర్లను బాగా పెంచండి మీ పర్యాటక రంగంలో, మేము తప్పనిసరిగా అక్కడికి వస్తాం అనేటువంటి మాట వారు కూడా చెప్పడం జరిగింది. త్వరలోనే మన ప్రాంతంలో, మన కడియం పరిసర ప్రాంతాల్లో చేపట్టబోయేటువంటి అఖండ గోదావరి ప్రాజెక్టులో ఈ రకమైనటువంటి వెల్నెస్ సెంటర్స్ ని, యోగాని, ఆయుర్వేదాన్ని కూడా అంతర్భాగం చేస్తామనేటువంటి మాటను కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాని ప్రకారం మనందరూ ఆరోగ్యవంతులుగా ఉండడానికి అవకాశం దొరుకుతుందనేటువంటి మాటని మరొకసారి తెలియజేసుకుంటూ, ఇవాళ ఇక్కడ ఇంత చక్కగా యోగాని మనకి నేర్పించినటువంటి టీచర్ గారిని కూడా ప్రత్యేకంగా మనందరి తరఫున కూడా సార్ గట్టిగా చప్పట్లు చేయించారు మంచి.
చాలా చక్కగా కార్యం చేస్తున్నందుకు thanks. నా బాడీలో డైజెస్టివ్ సిస్టమ్, హార్ట్, కిడ్నీస్, అంగాంగానికి, ఆర్గన్కి thank you. ఈ ప్రకృతికి, మొక్కలకి, పంచత
స్ట్రోక్కి స్ట్రోక్కి మధ్యన గ్యాప్ ఉండే విధంగా చేయాలి. 1, 5, నెమ్మదిగా. ఓకే, ఇప్పుడు భ్రమరీ ప్రాణాయామం చేద్దాం. ఆనిస్తూ మధ్య వేలును ముక్కు రంధ్రాలు సగం మూస్తూ ఉంగరం వేలును కుడి చేయాలి. మరొక్కప్పుడు.